ప్రైజలా దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఈ శిలువ శ్రమల పర్వకాలములో శిలువను గూర్చినటువంటి వార్త మనము ధ్యానం చేస్తున్నాం. శిలువలో విలువ ఉన్నది, శిలువలో ఖ్యాతి ఉన్నదన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చేయండి. మీ అందరికీ కూడా ప్రభునామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ దర్శనము, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సిలువను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే మొట్టమొదటిగా సిలువకు విలువ లేదు. సిలువ నీచమైంది, సిలువ దుర్మార్గమైంది, సిలువ అవమానకరమైంది, సిలువ అపరాధంతో కూడింది, సిలువ పనికిమాలిందని ఆనాడు వారు భావించారు. ఎప్పుడైతే ప్రభు యేసు క్రీస్తు వారు సిలువలో తన విలువైన పవిత్రమైన పరిశుద్ధమైన యవన రక్తాన్ని కార్చి చిందించారో సిలువకు విలువ వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే సిలువ రక్షణ గుర్తుగా ఉన్నది. దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు రక్షించబడాలంటే సిలువ యొద్దకు వస్తే సిలువ రక్షణ గుర్తుగా ఉన్నట్టుగా చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి. రెండవ ప్రాముఖ్యమైన విషయం గమనిస్తే సిలువ మార్పు గుర్తు. ఒక వ్యక్తి మారాలంటే సిలువ దగ్గరికి వస్తే వాడు మారతాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, సిలువ స్వస్థ గుర్తుగా చూస్తున్నాం, సిలువ స్వస్థత గుర్తు అని చూస్తున్నాం. తర్వాత నాలుగో విషయం గమనిస్తే సిలువ సంఘానికి గుర్తు. సంఘం పైన సిలువ ఉంటే అది సంఘం అని గుర్తింపు ఉన్నట్టుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఐదవ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే సిలువ విధేయత గుర్తని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. సిలువలో విధేయత, ప్రభు యేసు క్రీస్తు వారు సిలువ మరణం పొందినంతగా ఆయన విధేయత చూపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు యేసు క్రీస్తు వారు సిలువలో బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా, యజ్ఞ క్రతువుగా, బలై పొలై యాగమైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే సిలువలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నవి. మనం ఇప్పుడు క్లుప్తంగా వాటిని మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటి విషయం, సిలువలో క్షమాపణ ఉన్నది. గమనించండి, సిలువలో క్షమాపణ ఉన్నది. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగు వచనం గమనిస్తే, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని ప్రభు చెప్పినట్లుగా చూస్తున్నాం. అందుకనే సిలువలో క్షమాపణ ఉన్నదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, సిలువలో క్షమాపణ ఉండటం మాత్రమే కాదు, సిలువ దగ్గరికి వెళ్తే ఆయన క్షమించే దేవుడు, ఆదరించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు అని జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత సిలువలో ఆదరణ, ఆదరణ లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ గమనిస్తే ఆదరణ అనేది ఎంతైనా మనకు అక్కడ దొరుకుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే సిలువలో మరి బలియాగముగా బలిదానంగా ప్రభు మరణిస్తూ మరణిస్తున్నప్పుడు ఆ శిలువ పైన దొంగకు ఆదరణ దొరికింది. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని చెప్పినప్పుడు గొప్ప ఆదరణ దొరికినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, సిలువలో ప్రేమ ఉన్నది. ఆయన ప్రేమామయుడు గనుక సిలువలో తన విలువైన పవిత్రమైన యవన రక్తాన్ని, వేడి రక్తాన్ని కార్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సిలువలో ఆదరణ మాత్రమే కాదు, గమనించండి, గొప్ప శ్రేష్టమైనటువంటి ధన్యత ఏంటంటే మరి ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సిలువ సేద తీరుస్తుంది. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిది గమనిస్తే సిలువలో సేద తీర్చుకునే భాగ్యం ఉన్నట్టు చూస్తున్నాం. సిద్ధ మరి సిలువ సిద్ధపాటును గుర్తుగా చూస్తున్నాం. సిలువ మరణము జయించుటకు ఒక సాధనముగా ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఇలాగా సిలువలో విమోచన, సిలువలో రక్షణ, సిలువలో పాపక్షమాపణ, సిలువలో ఆదరణ, సిలువలో ప్రేమ, సిలువలో దేవుని కృపావరాలు పొందే ధన్యత ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకని మనము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించాలి. అందుకనే మరి నశించిన వారికి నిజముగా మరి వెరితనమే కానీ రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి, సిలువ రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి, నశించిన వారికి వెరితనం. నిజమే, ఈనాటి వరకు కూడా అదే జరుగుతుంది. కనుక దేవుని బిడ్డలారా, మనం రక్షించబడుతున్న బిడ్డలం కనుక సిలువలో ప్రభు అయిన కార్చిన విలువైన పవిత్రమైన యవన రక్తాన్ని మనము ఆయన చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో ముందుకు సాగాలని, ఆయన కృపావరాలు పొందాలని, శ్రేష్టమైన దీవెనలు, శ్రేష్టమైన కృపావరాలు మనం పొందాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో, ఆయన సముఖంలో మనం ముందుకు సాగాలని, దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి కృపావరాలు మనం పొందాలని మనసారా మన జ్ఞాపకం చేసుకుంటూ సిలువలో ప్రభు చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము మనందరికీ తోడై.